Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, మీరు ఎవరి గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారో, ఎవరి గురించి అయితే ఎక్కువ బాధపడుతున్నారో ఆ పర్సన్ అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. అలానే ఈ మ్యాజిక్ స్టిక్స్ తోటి కూడా మీ పర్సన్ మీకు ఇచ్చే సందేశాలు అన్నమాట. అంటే ఇవి మనం ఇలా రఫ్ చేసి వదిలినప్పుడు ఇలా పడ్డదనుకోండి, ఇక్కడ రివినన్ అన్నది ఉంటుంది. అండ్ అలానే ఇలా పడినా మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారని, అండ్ ఇలా అంటే ఇంకా మీ మధ్య దూరం ఉంది కానీ ఇప్పుడు మీ పర్సన్ ఏమి యాక్షన్ తీసుకోవట్లేదని, అండ్ ఇలా పడిందనుకోండి మీ దారి మీది వారి దారి వారిది అన్నట్టుగా ఈ పర్సన్ మాట్లాడుతున్నారని, అండ్ ఇలా పడిందనుకోండి థర్డ్ పార్టీ వారితోటి మీ పర్సన్ కనెక్ట్గా లేరు, మళ్ళీ మీ దారిలోకే వస్తున్నారని, ఇలా వై వస్తే ఎస్ ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలైతే అనుకుంటున్నారని. ఓకే, ఇప్పుడు ఇలా పడితే మీ పర్సన్ తోటి రీయూనియన్ అయితే ఉంటుంది, ఇలా పడితే ఇంకా మీ మధ్యన దూరం అయితే ఉంది. ఇలా ఇది ఇది ఇటు సైడ్ ఇది ఇటు సైడ్ ఇది ఇలా ఉంటే మీ పర్సను మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం లేదు, ఇలా అన్నమాట. ఇది మ్యాజిస్టిక్స్ ఇలా మీకు మీ పర్సన్ మీతో ఈ విధంగా మాట్లాడుతున్నట్టు. ఓకే, ఇది ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయిపోయాక రీడింగ్ తర్వాత ఈ ఎనర్జీస్ చూద్దామండి. ముందుగా మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఈ పర్సను మీ గురించి అసలు ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. పాజిటివ్గా మాట్లాడుతున్నారా, నెగిటివ్గా మాట్లాడుతున్నారా? ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తున్నాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్కి ఎవరైతే ఇష్టంగా ఉంటున్నారో, ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో ఆ పర్సన్ గురించి వీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. అండ్ అలానే ఈ పర్సన్ కూడా వీరి గురించి ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు, అసలు వీరి గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నారా, నెగిటివ్గా మాట్లాడుతున్నారా, మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్ మీ గురించి అసలు ఏం మాట్లాడుతున్నారు, మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్ మీ గురించి ఏం మాట్లాడుతున్నారు. నైస్ కదా. ఇప్పుడు ఈ పర్సను మీతో అయితే మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. కన్ఫ్యూజన్ మైండ్ అనమాట. అంటే ఇప్పుడు వీరు ఎలా ఉన్నారంటే మేబీ కొన్ని నెలల నుంచి మీతో మాట్లాడాలనుకుంటున్నారు కానీ పట్టలేదు, మాట్లాడాలన్నా ఏదో ఒక ఆటంకాలన్నమాట. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసే టైంలో వీరికి ఏదో ఒకటి పనులు పడడం కానీ, ఆ టైం కుదరకపోవటం కానీ సంథింగ్ ఏదో జరుగుతుంది. మీ గురించి ఏం మాట్లాడుతున్నారంటే మీతో అయితే మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు, కానీ సమయం అయితే రాలేదు. మీతో మాట్లాడినా పాజిటివ్గా అయితే మాట్లాడతారు. మీ గురించి ఏవో తెలుసుకున్నారండి. తెలుసుకున్నాక వారు బాధపడింది ఎక్కువ, మీ గురించి ఆలోచించేది ఎక్కువ. ఈ ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయి. టూ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటంటే చెప్పిన వాళ్ళు కూడా ఏం చెప్పారంటే మీరు చాలా హ్యాపీగా ఉన్నారని. అంటే the sun card వచ్చింది కదా, మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారు అండ్ వీరి విషయంలో అసలు ఏం ఆలోచన లేవు అని చెప్పిన వాళ్ళు చెప్పడం వల్ల వీరికి ఒక విధమైన భయం అనేది ఉందండి. అంటే మీరు ఎక్కడైనా దూరం అయిపోతున్నారేమో, మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారేమో, వీరు ఒకవేళ వచ్చి మాట్లాడినా మీరు మాట్లాడరేమో అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఇది పాజిటివ్గా అనుకుంటున్నారా నెగిటివ్గా అనుకుంటున్నారా అంటే చెప్పిన మాటలు బట్టి వీరి మైండ్కి తీసుకుంటున్నారు. మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారేమో, వీరితో ఇంకా మాట్లాడరేమో అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. అండ్ అలానే ఇంకా ఈ పర్సన్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ పర్సన్ అసలు మీరు ఇంతలా ఆలోచిస్తున్నారు కదా, అసలు మిమ్మల్ని మీ గురించి కూడా ఈ పర్సన్ ఏ విధంగా అంటున్నారు అనుకుంటున్నారు, ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి చూద్దాం. ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ గురించి, అసలు ఈ పర్సన్ వీరి గురించి ఏం అంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎమోషన్స్ ఫీలింగ్స్, టెంపరెన్స్ ఎనర్జీ అనమాట. ఇప్పుడు ఈ పర్సన్ ఏమంటున్నారు, ఒకవేళ మీరు వారితో మాట్లాడకపోతే ఇంకా లైఫ్ అంటే ఇంతే, కాంప్రమైజ్ అవ్వాలి, మీకు నచ్చినప్పుడు మాట్లాడతారు కానీ ఆలోచనలు కుదురుగా ఉంచట్లేదండి. వీరి మీద ఎంత కోపంగా ఉన్నా మిమ్మల్ని తలుచుకుంటే కొంచెం బాధపడుతున్నారు. అంటే మీ లైఫ్లో ఎవరైనా ఉంటే అదొక ఈర్ష్యకు సంబంధించిన ఫీలింగ్. అంటే ఇప్పుడు ఎవరో చెప్పారు, ఆ మాట డైజెషన్ చేసుకోలేకపోతున్నారు, మనసు అల్లకల్లోలంగా ఉండి. ఇప్పుడు ఈ పర్సన్ మనసు అల్లకల్లోలంగా ఉందండి. చెప్పిన వాళ్ళు చెప్పినట్టున్నారా, మీ గురించి ఏవో చెప్పారు, ఈ మాటలు విన్నాక వీళ్ళు డైజెషన్ చేసుకోలేకపోతున్నారు. ఆ మాటలు అవే గుర్తొస్తున్నాయి, కొంచెం దుఃఖంగా అనిపించడం, ఒక రకంగా ఏడుపు అంటారు కదా, ఆ ఏడుపు వచ్చేస్తుంది. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటున్నారు కానీ అడ్జస్ట్ అవ్వాల్సిందే, కాంప్రమైజ్ అవ్వాల్సిందే. అసలు వీరికి ఏం అర్థం అవ్వట్లేదు. మీతో మాట్లాడకపోతే ఒక బాధ, చెప్పిన వాళ్ళు చెప్పింది వింటే ఒక బాధ. వీరికి ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఎవరితో మాట్లాడకుండా దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు. కానీ జీవితం కదా, ఏదో ఒక విషయంలో అడ్జస్ట్ అయితే అవ్వాలి. టెంపరెన్స్ ఎనర్జీలో మీ గురించి ఎప్పుడైతే తెలుసుకున్నారో వీళ్ళ ఆలోచనలు ఎలా అయితే ఎలా అనిపిస్తున్నాయో దుఃఖం వచ్చేస్తుంది అనమాట. ఏడు మొహం పెట్టడం కానీ, వాయిస్లోని కొంచెం దుఃఖంగా ఉండే జీరలా రావడం లాంటివి కానీ అలా అనిపిస్తుంది ఈ పర్సన్కి. అండ్ నెక్స్ట్ ఇంకేమంటున్నారు, లవర్స్ కార్డ్ వచ్చింది. ఇప్పుడు ఈ పర్సను మీ మీద అతి ప్రేమ పెంచేసుకుంటున్నారండి. అంటే చూడండి, మీ గురించి చెప్పినప్పుడు మీకు అంటే ఈ పర్సన్కి వేరెవరు మీ గురించి చెప్పడం అయితే జరిగింది. మరి ఎందుకు కోప్పడలేదు, ఎందుకు బాధపడుతున్నారు అంటే కోప్పడినా సరే వీరికి అనవసరం అండి. మీరు ఇప్పుడు ఇలా చేస్తున్నారంటే మిమ్మల్ని ఏదైనా తిట్టచ్చు, మీ మీద నిందలేయచ్చు, కానీ అలా మాట్లాడట్లేదు. మీ గురించి ఎప్పుడైతే తెలుసుకున్నారో, ఎవరైతే చెప్పారో ఆ మాటల వల్ల వీళ్ళు ఎక్కువ బాధపడిపోతున్నారు, దుఃఖంగా అనిపిస్తుంది. అన్కండిషనల్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీరు వారికే సొంతంగా అనుకుంటున్నారు. ఇప్పుడు వీరికి మీ ప్రేమ అయితే కావాలి. ఇక్కడ రీయూనియన్ అనేది కనిపిస్తుందండి. రీయూనియన్ అంటే మీరు వారికే సొంతం అండ్ మీ ప్రేమ వారికే దక్కాలి, మీ లైఫ్లో ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండకూడదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అతి ప్రేమ ఎక్కువైపోతుందండి ఈ పర్సన్కి. నెక్స్ట్ ఇంకేం మాట్లాడుతున్నారు? The tower card energies. మీ మధ్యన ఉన్న గొడవలు కానీ ఏదైనా సరే దూరం అయిపోవాలి. ఇప్పుడు మీ పర్సన్ మాట్లాడకపోయినా సరే మీ గురించి బాధపడిపోతున్నారండి. ఇప్పుడు వాళ్ళు ఏదో సమస్యలో పడిపోతున్నారు. మీరు లేకపోతే ఇంకా జీవితంలో మీలాంటి వారైతే దొరకరు. అనవసరంగా మీతో బ్రేక్ చేసుకోవడం కానీ, అంటే మాటల పరంగా, రిలేషన్షిప్ పరంగా బ్రేక్ చేసుకోవడం వల్ల ఇప్పుడు వీరు నష్టపోతున్నారన్న ఫీల్ వీళ్ళైతే ఉంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎప్పుడైతే మీ గురించి తెలుసుకున్నారో ఇప్పుడు మీకు కాంటాక్ట్లోకి రావడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు మీతో మాట్లాడడానికి ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇష్టమైతే చూపిస్తున్నారు. ఇప్పుడు మీరు కానీ వీరితో మాట్లాడకపోతే చాలా సమస్యలు అయితే పడతారండి. ఒక విధమైన భయంలో అయితే ఉన్నారు. నెక్స్ట్ ఇదిగోండి ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఇప్పుడు మీతో మాట్లాడితే కానీ వారి ప్రపంచంలో ఒక దారి రాదండి. అంటే ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకుంది, మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళని మళ్ళీ మిమ్మల్ని దగ్గర చేసుకోవాలి, మీరు వారి లైఫ్లోకి వచ్చేలా చేయాలి, మీరు వారి లైఫ్లో ఉండేలా చేయాలి. ఈ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఈ పర్సన్కి మీ మీద అతి ఇష్టం, అతి ప్రేమ పెంచేసుకుంటున్నారు. ఎఫెక్షన్ చాలా ఉందండి. అంటే లవర్స్ కార్డ్ వచ్చిందంటే ఇంకా ఎఫెక్షన్ అనేది ఎక్కువ ఉంది. అండ్ ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే ఒక నిర్ణయంతో మీరు వారి లైఫ్లోకి రావాలి, వారు మీ లైఫ్లోకి రావాలి అన్నట్టుగా డిసైడ్ అవుతున్నారు. అండ్ ఈ పర్సను మీ గురించి బాధపడుతున్నారండి. బాధపడడం అంటే ఎప్పుడైతే ఆ మాటలు విన్నాక వీళ్ళ మనసు కుదుట పట్టలేదు, దుఃఖం వచ్చేస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని దక్కించుకోవాలని అయితే చూస్తున్నారు. నెక్స్ట్ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఒక మెంటల్ టార్చర్ అనేది ఫీల్ అవుతున్నారు. అంటే చూడండి, ఎప్పుడైతే విన్నారో అసలు ఆ విన్న మాటలు అవే గుర్తొస్తున్నాయి. వాటికి సమాధానాలు ఎలా వస్తున్నాయి అంటే రివర్స్గా. ఇప్పుడు నిజంగా మీరు వారికి ఏదో దూరం అయిపోయినట్టు, ఇప్పుడు మెంటల్గా మీతో ఇప్పటికిప్పుడు గొడవ పడాలన్న ఈ కోపం కాస్త ఎదుటి వాళ్ళ మీద చూపించేస్తున్నారు. ఈ పర్సన్ మీ మీద ప్రేమ కాస్త ఎదుటి వాళ్ళ మీద కోపం చూపించేస్తున్నారు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే ఒక మెంటల్ టార్చర్ అన్నది ఎక్కువైపోయింది. వాళ్ళకి వాళ్ళేనండి ఆలోచనలతోటి ఎక్కువ కొంచెం సఫర్ అవ్వటం అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకేం మాట్లాడుతున్నారు? Seven of pentacles. ఈరోజు మీ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు. పనుల మీద కూడా ఏమీ లేదండి, దేని మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు, మీ గురించి ఆలోచనలు ఎక్కువైపోయాయి. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు ఉన్నా అవి పట్టించుకోవట్లేదు, మీ గురించే పట్టించుకుంటున్నారు. అవేమీ పట్టించుకోవట్లేదు, మీ గురించే పట్టించుకుంటున్నారు. ఇంకేం మాట్లాడుతున్నారు? ఇదిగోండి, ఇప్పుడు ఈ పర్సను మీ గురించి నిలబడాలి, మీ గురించి రావాలి, ఎవరు అవునన్నా కాదనుకున్నా చాలా మొండి వాళ్ళండి. ఇప్పటికిప్పుడు వీరు అనుకున్న పని అయిపోవాలి, అనుకున్నది చేసేయాలి, లేకపోతే వీళ్ళ ప్రాణం సుఖంగా ఉండదు. మాట ఎంత స్పీడ్గా వస్తుందో వాళ్ళ చేసే పనులు కూడా అంతే స్పీడ్గా అవ్వాలని అయితే అనుకుంటారు. అలాంటి mind set. The empress energy ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్కి మీరే సొంతం, మీ దగ్గర ఉన్న ప్రేమ ఎఫెక్షన్ ఎక్కడ దొరకదు, మళ్ళీ మీరు కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ లవ్ అనేది కనిపిస్తుందండి. మీరు ఒక ప్రొటెక్షన్లా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని ఒక ప్రొటెక్షన్లా ఫీల్ అవుతున్నారు, ఒక సెక్యూర్ ఫీల్ మీ దగ్గరే ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు ఈ person. Two of cups energy ఏంటంటే విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకోబోతున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. లవర్స్ కార్డ్ వచ్చింది and two of cups energy వచ్చింది. అంటే ఎమోషనల్గా వాళ్ళకు ఒక ఏడుపు అన్నది వచ్చేస్తుందండి. మీతో మాట్లాడే వరకు వారికి మనశ్శాంతి అన్నది ఉండదు. పేజ్ ఆఫ్ హ్యాండ్ అంటే ఇప్పుడు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు మీతో మాట్లాడడానికి కానీ, మీ గురించి తెలుసుకోవడం కానీ, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుందో చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారండి ఈ పర్సన్. మరి మీరు ఇంతలా ఆలోచిస్తున్నారు కదా, మీ పర్సన్ ఆలోచిస్తున్నారంటే చూడండి మళ్ళీ ఇదే కార్డు వచ్చింది. ఇది సిచ్యువేషన్. ఫైనల్గా ఇంకేం చెప్తున్నారు ఈ పర్సన్ మీ గురించి ఏం చెప్తున్నారు? మీ గురించి ఎప్పుడైతే వాళ్ళకి ఏమనిపించిందో కానీ ఏడు మొహం పెట్టారు. మ్యాజిక్ స్టిక్స్లో కూడా చూద్దామండి. చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్ అండ్ మీ లైఫ్లో ఏవేవో ఉన్నాయి, మీరు మారిపోతారేమో, మీరు వారికి సొంతం అవ్వరేమో, మళ్ళీ మీకోసం రావాలి, మీరు మిమ్మల్ని దక్కించుకోవాలి. ఇప్పుడు ఓవర్ థింకింగ్లో ఎక్కువ ఉన్నారండి. ఇప్పుడు మీతో మాట్లాడతారు, లైట్గా గొడవ పడినట్టు మాట్లాడతారు, కానీ అంటే దొరకరు కదా దొంగ ముక్క.
మీదే తప్పన్నట్టుగా అండ్ వారు మిమ్మల్ని దక్కించుకోవడానికి మీరు వారి చుట్టూ తిరగడానికి చేసే ప్రయత్నాలు అన్నమాట అది ఇక్కడ జరిగేది. అండ్ ఈ పర్సన్ మీ గురించి ఇలా అయితే ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈ మ్యాజిక్ స్టిక్స్లో కూడా చెప్పాను కదా స్టార్టింగ్లో, అలా అన్నమాట. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సను వీరితోటి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, అసలు జరిగేది ఏంటి, నేను మళ్ళీ చూపించాలి కదా మీకు. ఇదిగోండి చూడండి, దగ్గరికి వస్తున్నారు మీతో మాట్లాడడానికి, మీతో మాట్లాడాలని అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూసారు కదా. ఇంకా జరిగేది దగ్గరైపోయారు. మీ ఈ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఇది టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ కింద లెక్క వస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మీకు అటాచ్ అయిపోయారండి. డిటాచ్గా ఉండేవాళ్ళు అంటే మీతోటి మాట్లాడకుండా మిమ్మల్ని బాధ పెడుతూ దూరం దూరంగా అవాయిడ్ చేస్తూ ఇగ్నోర్ చేస్తూ బ్లాక్ చేస్తూ ఇలా మిమ్మల్ని ఏడిపించారు కదా. ఇప్పుడు వీళ్ళు వీరంతటి వీరే మీకు అతుక్కుపోతున్నారు. ఇది మాటలు కాస్త దగ్గర అయితే అయిపోతున్నాయండి. మనసులు కూడా మాటలతోటి మనసులు దగ్గర అవుతున్నాయి. నెక్స్ట్ ఇంక ఇదే ఫైనల్ అండి. ఇదిగోండి, థర్డ్ పార్టీ లేదు, ఏమీ లేదు. ఇక్కడ వై అన్నది ఉంది, దగ్గర దగ్గరగా వస్తుంది. అంటే థర్డ్ పార్టీ వారికి డిటాచ్గా ఉండి మీ లైఫ్లోకి అయితే వచ్చేస్తున్నారు, ఇంకా దగ్గరలోనే ఉన్నారు. మీరు అనుకోవచ్చు థర్డ్ పార్టీ వారు మీ లైఫ్లో అంటే మీ పర్సనల్ లైఫ్లో ఉన్నారు, వారే ఎక్కువైతే అయిపోతున్నారని. కాదండి, థర్డ్ పార్టీ వారి నుండే మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు. ఇది కారణం. ఈరోజు ఈ విధంగా ఎనర్జీస్ అయితే వచ్చాయి. మరి మీరు కూడా ఈ రకంగా యూనివర్స్ని అడుగుతూ ఇలా ట్రై చేయండి, మీకు ఏం ఆన్సర్స్ వస్తాయో చూద్దాం. జరుగుతాయండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం కదా. చూడండి, నేను నార్మల్గా పెట్టేశాను, ఇవి రెండు కలిసే ఉన్నాయి. అంటే ఇంక చెప్పడానికి ఏముంది, మీరు మీ పర్సన్ ఎప్పుడూ కలిసే ఉన్నారు. మీ పర్సన్కి మిమ్మల్ని చూస్తే కానీ అండ్ మీ గురించి తెలిస్తే కానీ దుఃఖపడిపోతున్నారు. ఒక రకమైన దుఃఖం వచ్చేస్తుంది, కళ్ళల్లో నీళ్ళు ఒకటే తక్కువ, అలా ఉన్న ఎనర్జీస్. ఇప్పుడు జడ్జిమెంట్, ఇదిగోండి, ఇదెంత అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతున్నట్టుంది. జడ్జిమెంట్ ఏంటంటే మిమ్మల్ని జడ్జ్ చేసేసి వెళ్ళిపోయి మీ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి అరిచేసి చికాకు పడిపోయి చిరాకు పడిపోయి ఇంత రాద్ధాంతం చేసిన వాళ్ళు మళ్ళీ మిమ్మల్నే కావాలని గాడ్ని కూడా కోరుకుంటున్నారు. The emperor energies ఏంటి అంటే ఈ దొంగ ముక్క చాలా కోపంలో ఉన్నా సరే మీ మీద ఎక్కువ ప్రేమ అనేది ఉందండి. ఈగో అన్నమాట. మీరే వచ్చి మాట్లాడాలి. ఒకవేళ వారే వచ్చి మీ మాట్లాడినా సరే మీకు అసలు ఈగో చూపించకూడదు.
ఇక్కడ రీయూనియన్ అయితే ఉంది. Six of cups energy reunion card అండి. ఇంకెంతకన్నా చెప్పడానికి ఏమీ లేదు. మరి ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, మీరు ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో ఈ పర్సన్ ఈరోజు మీతో ఇలా మాట్లాడారు, మాట్లాడుతున్నారు, జరిగేవి కూడా ఇవే. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ లైవ్ రీడింగ్ కూడా చేయడం అయితే జరుగుతుందండి. నాకు ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంది. నాకు లైవ్ రీడింగ్స్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, కానీ ఇక్కడ క్లైమేట్ అనుకూలంగా అయితే లేదండి. సిగ్నల్స్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. ఒకవేళ లైవ్కి వచ్చి మీకు ఈ వీడియో కన్వీనియంట్గా లేకపోతే, అంటే బఫర్గా రావటం, అసలు సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల కూడా వీడియో సరిగ్గా రాదు కదా, ఈ రకంగా కూడా మీరు అర్థం చేసుకోండి. సో ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో mail ID and Instagram ID ఉంటుంది. మీరు అలా నాకు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. Once again thank you so much అండి. Thank you to all.